రంగారెడ్డి జిల్లా అత్తాపూర్ శ్రీ చైతన్య పాఠశాలకు బాంబు బెదిరింపు బాంబు స్క్వాడ్తో క్షుణ్ణంగా తనిఖీలు కొనసాగుతున్నాయి. తనిఖీలు రాజేంద్రనగర్ సర్కిల్ పరిధిలోని అత్తాపూర్ శ్రీ చైతన్య పాఠశాలకు గుర్తు తెలియని వ్యక్తులు బాంబు బెదిరింపు కాల్ చేశారు. వందకు కాల్ చేసి సమాచారం ఇవ్వడంతో రాజేంద్రనగర్ పోలీసులు వెంటనే బాంబు స్క్వాడ్ సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని తనిఖీలు చేపట్టారు. తీవ్ర ఆందోళనను పాఠశాల యాజమాన్యం, పక్కనే ఉన్న కాలేజీ యాజమాన్యం విద్యార్థులను బయటకు పంపించి ఇళ్లకు తరలించారు. స్కూలు, కాలేజీలు ఇంకా తనిఖీలు కొనసాగుతూనే ఉన్నాయి.
బ్రాంచ్ ప్రిన్సిపాల్ పుష్పన్ మాట్లాడుతున్నాను. గత ఎనిమిది సంవత్సరాలుగా సేమ్ బ్రాంచ్లో ప్రిన్సిపాల్గా ఉన్నాను. ఇవాళ ఉదయం ఎనిమిదిన్నరకి క్యాంపస్కి వచ్చిన తర్వాత ఒక మెయిల్ వచ్చింది. అది నాచారం క్యాంపస్ నుంచి శ్రీనివాస్ గారు అని. ప్రాంక్ మెసేజ్, రియల్ మెసేజ్ తెలియదు. దాని గురించి అబౌట్ బాంబు పెట్టారు అనేసి ట్వంటీ ఫోర్ అవర్స్లో బ్లాస్ట్ అవుతుందని. సో అది కాలేజ్దా స్కూల్దా తెలియదు, బట్ ఒకే క్యాంపస్లో ఉండడం వల్ల కొంచెం అలర్ట్నెస్ కోసం ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి కంప్లైంట్ రైజ్ చేసాం డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి. పోలీస్ వాళ్ళందరూ వచ్చి స్క్వాడ్ మొత్తం చెక్ చేసుకొని కాలేజ్ కమ్ స్కూల్ రెండు చెక్ చేసిన తర్వాత ఎటువంటి బాంబు లేదని కన్ఫర్మేషన్ చేశారు. శ్రీ చైతన్య అత్తాపూర్ బ్రాంచ్లో చదువుతున్న విద్యార్థిని తల్లిదండ్రులందరికీ కూడా మనవి ఏంటంటే, ఒక మెసేజ్ని ఇగ్నోర్ చేయకూడదు కాబట్టి, అది పిల్లలకు సంబంధించింది కాబట్టి ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి కంప్లైంట్ రైజ్ చేశాను. వాళ్ళు వచ్చి చెక్ చేసిన తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళు ఎటువంటిది లేదు అని చెప్పారు. సో భయపడాల్సిన అవసరం ఏం లేదు. సో కంపల్సరీ మేనేజ్మెంట్ మేమందరం కూడా సపోర్ట్ చేస్తాము. ఇది ఒక ప్రాంక్ మెసేజ్ అని అనుకుంటున్నాము. దాని గురించి ఎటువంటి భయపడకుండా పేరెంట్స్ అందరూ కూడా మమ్మల్ని మాకు సపోర్ట్ చేసి పిల్లల్ని యథావిధిగా స్కూల్కి పంపించాలి అని కోరుతున్నాము. వెళ్ళిందండి మెసేజ్ మెయిల్. అక్కడి నుంచి నాకు వాళ్ళు ఫార్వర్డ్ చేసి కాల్ చేసి చెప్పారు. సో ఇమీడియట్గా నేను కాలేజ్ వాళ్ళని మేము అలర్ట్ చేసాం. Maybe most probably college students ఏమో అనుకుంటున్నాం, but we are suspecting that. అయినా కూడా కంప్లైంట్ అయితే మేము రేస్ చేస్తాం.
ఇదంతా ఆకతాయిగానే చేసిరంటారా?
మేబీ అది మరి నిజంగా హాలిడే కోసం చేశారా లేదో తెలియదు, బట్ నేను ఇగ్నోర్ చేయకూడదు కాబట్టి ఒక మెసేజ్ని, సో నేను ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి క్విక్గా మెయిల్ సెండ్ పోలీస్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ రేస్ చేస్తాను. పేరెంట్స్ అందరు కూడా వెల్ సపోర్ట్ నాకు, విద్యార్థినులు తల్లిదండ్రులు అందరూ కూడా, ఇప్పుడు ఉన్న పేరెంట్స్ అందరూ కూడా చాలా సపోర్ట్. పిల్లలు కూడా, మా పిల్లల దగ్గర ఎటువంటి మిస్బిహేవియర్ కానీ ఎటువంటివి ఉండవు. పిల్లలందరూ చాలా వెల్, పేరెంట్స్ అందరూ వెల్ ఎడ్యుకేటర్స్ అండ్ అందరూ కూడా చాలా సపోర్ట్ చేస్తూనే ఉంటారు. ఇప్పటి వరకు కూడా ఏ పేరెంట్ కూడా నెగిటివ్ లేదు, అందరు పేరెంట్స్ సపోర్టివ్గా ఉంటారు, పిల్లలు కూడా సపోర్టివ్గా ఉంటారు. మేము సస్పెక్ట్ చేస్తున్నాం మేబీ కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి హాలిడే కోసం ఏమన్నా చేస్తారేమో, బట్ అలా ఇగ్నోర్ చేయకూడదు అన్న ఉద్దేశంతో కొంత సలగా రెస్పాండ్.